ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే గురు పౌర్ణమి. మేషరాశి వారికి జీవితంలో ఊహించని సంఘటనలు చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా అదృష్టం అయితే కలిసి రాబోతుంది. ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోయిన వారు ఉంటారో అటువంటి వారందరూ ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు అడిగి మీతో స్నేహాన్ని, బంధుత్వాన్ని కోరుకుంటారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా వాటన్నిటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళే శక్తి అయితే ఉంటుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా చాలా వరకు కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడతాయి. మేషరాశి వారు ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇతరుల మీద అస్సలు ఎక్కువగా ఆధారపడవద్దు. మీ ఆలోచనలపైన, మీ విధానాలపైన మీరు ఆధారపడినట్లయితే జీవితంలో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. మీకు ప్రతిసారి కూడా దైవబలం అనేది తోడు ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపార పరంగా స్థలానికి సంబంధించిన వివాదాలు కానీ, కోర్టు సంబంధిత వివాదాలతో కానీ బాధపడుతూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు అన్నీ కూడా చాలా వరకు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ మాసంలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. వాహన ప్రమాదాలు కానీ లేదా శరీరానికి సంబంధించిన గాయాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. విద్యార్థులు చాలా వరకు కూడా జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ సమయంలో ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. కొన్ని ఎదురు దెబ్బలు అయితే తగులుతాయి. వాటి వల్ల అనుభవం అనేది ఏర్పడుతుంది. విద్య పరంగా శ్రద్ధ అనేది పెరుగుతుంది. విద్యార్థులు ఎప్పుడూ కూడా తమని తాము అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల యొక్క సహకారం మీకు అన్ని విధాలా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయంలో వృత్తిపరంగా ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. మొహమాటానికి మీరు ఒప్పుకున్నటువంటి కొన్ని పనులు పూర్తి చేయలేక ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. వృత్తిపరంగా అగ్రిమెంట్ల విషయంలో మాత్రం ఖచ్చితంగా వ్యవహరించుకోవడమే మంచిది. ఇతర వ్యక్తుల గురించి మీరు అగ్రిమెంట్లు ఒప్పుకున్నట్లయితే వాటి విషయంలో వాటిని పూర్తి చేయలేక మీరు ఎక్కువగా ఇబ్బందులు పడవలసి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. చెరువుల విషయంలో అనుకున్నంత లాభాలు రావటం వల్ల ఎంతో కాలంగా తీర్చలేకపోయినటువంటి రుణాలన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా చిన్న చిన్న అవమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొంతమంది వ్యక్తులు మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. అలానే కుటుంబ పరంగా ఎవరితోని కూడా ఆర్థిక విషయాలు కానీ లేదా స్థిరాస్తుల కొనుగోలు విషయాలు కానీ ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. కుటుంబంలో విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. కొంతమంది చిన్ననాటి స్నేహితులతో కలిసి వారితో విహారయాత్రలు కూడా ఈ మాసంలో వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఈ సమయంలో పెరుగుతుందని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాజకీయస్తులకు నమ్మిన వ్యక్తుల నుండి మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా ఏదో ఒక విధంగా మీ శత్రువులు మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎంతో అప్రమత్తంగా మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మేషరాశి వారు శుభవార్తలు వినబోతున్నారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా సాగుతాయని చెప్పుకోవచ్చు.
అలానే ఉద్యోగరీత్యా ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. ఉద్యోగ పరంగా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా వాటన్నిటినీ ఎదుర్కొనే శక్తి, ధైర్యం మీకు ఉంటుందని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. మేషరాశి వారి ఈ సమయంలో ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం ఎక్కువగానే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న సమస్యలే కానీ ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యార్థులపై అధిక ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు నూతనంగా గృహ నిర్మాణాలు కానీ లేదా గృహం మార్పుకు కానీ చేసేటువంటి ప్రయత్నాలు కొంచెం నెమ్మదిగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. తాత్కాలికంగా అటువంటి ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఈ మాసంలో ఆర్థిక పరంగా ప్రణాళికలు వేసుకుని వాటి పరంగానే ఖర్చులు చేయడానికి ఆసక్తి చూపిస్తారు. చాలా వరకు కూడా అనవసర వ్యయాలు తగ్గించడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి స్త్రీలు అన్ని రంగాల్లో కూడా రాణిస్తారని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి అమ్మవారి ఆరాధన, ఇష్టదైవ నామస్మరణ మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.